రాష్ట్రంలో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. తాజాగా రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో అయితే ఏడాది బాలుపై వీధి కుక్కలు దాడి చేసి అయితే చంపాయి. ఈ ఘటన స్థానికంగా అయితే కలకలం సృష్టించింది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండలం నాగానికి చెందిన సూర్యకుమార్ యాదమ్మ దంపతులు అయితే బతుకుదెరువు కోసం శంషాబాద్ వచ్చారు. వాళ్ళు రాళ్ళగూడ సమీపంలో అయితే ఒక గుడిసె వేసుకొని అయితే ఉన్నారు. అయితే వారికి ఏడాది వయసున్న కొడుకు నాగరాజు అయితే ఉన్నారు. యాదమ్మ ప్రస్తుతం నిండి గర్భిణిగా ఉంది. సో ఆమె ప్రసవం కోసం అయితే ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. సూర్యకుమార్ అతని కొడుకు నాగరాజు అయితే ఇంట్లోనే ఉన్నారు. అయితే గురువారం ఉదయం అయితే నాగరాజు నిద్ర లేచి అయితే ఏడ్చారు అమ్మ కావాలంటూ. ఈ నేపథ్యంలోనే సూర్యకుమార్ అతడికి పాలు పట్టించి అయితే పడుకోబెట్టి సూర్యకుమార్ కూడా పడుకున్నారు. ఆ తర్వాత కాసేపటికే అయితే నాగరాజు లేచి అమ్మ కావాలంటూ ఏడ్చు బయటకైతే వచ్చాడు. అయితే అప్పటికే ఆ సూర్యకుమార్ పడుకొని ఉన్నాడు, బాలుడు మాత్రం లేచి బయటకు వచ్చాడు. సో అదే సమయంలో అక్కడ తచ్చాడుతున్న 6 వీధి కుక్కలు అయితే బాలుని గమనించి ఒక్కసారిగా దాడి చేశాయి. సో బాలుడు అరుస్తున్న క్రమంలో అయితే చుట్టుపక్కల ఉన్న స్థానికులు కావచ్చు, రోడ్డుపై వెళ్తున్న వారు కావచ్చు, వెంటనే ఆగి వీధి కుక్కలను తరిమేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అప్పటికే భారీగా గాయాల పాలైన బాలుడైతే మృతి చెందినట్లయితే మనకు తెలుస్తుంది. ఈ ఘటన స్థానికంగా అయితే కలకలం సృష్టించింది. సో సూర్యకుమార్ యాదమ్మ దంపతులకైతే ముగ్గురు కుమారులు, అంటే నాగరాజుతో పాటు ముగ్గురు కుమారులు ఉన్నారు. మొదటి కుమారుడు అనారోగ్యంతో చనిపోగా రెండో కుమారుడు పుట్టిన వారం రోజులకే చనిపోయాడు. నాగరాజు మాత్రం ఒక్కడు మిగిలాడు. కానీ నాగరాజు వీధి కుక్కల దాడిలో మృతి చెందడంతో అయితే కుటుంబం విషాదంలో మునిగింది. ప్రస్తుతం అయితే యాదమ్మ ఆసుపత్రిలో ఉంది. యాదమ్మకి ఈ విషయం కూడా తెలియనట్లయితే మనకు తెలుస్తుంది. ఒకవేళ తెలిస్తే ఇప్పుడు ప్రసవ సమయంలో ఆమె ఎలా రియాక్ట్ అవుతున్న ఉద్దేశంతో కూడా ఆమెకు చెప్పలేదు. అయితే వీధి కుక్కలు అనేవి దారుణంగా ప్రవర్తిస్తున్నాయని మనం గతంలో చాలాసార్లు కూడా చూసాం. ఏడాది క్రితం Hyderabad లోని అంబర్పేటలో ప్రదీప్ అనే బాలుడిపై కూడా వీధి కుక్కలు దాడి చేసి చంపాయి. అందుకు సంబంధించిన సీసీటీవీ విజువల్స్ కూడా మనకు వైరల్ అయ్యాయి. సో అప్పట్లో జీహెచ్ఎంసీపై కూడా తీవ్ర విమర్శలు వచ్చాయి. వీధి కుక్కలను అరికట్టాలని చెప్పేసి అయితే చాలామంది డిమాండ్ చేస్తారు. ఆ తర్వాత వరంగల్ కాజీపేట సమీపంలో రైల్వే స్టేషన్ సమీపంలో అయితే బాలుడిపై వీధి కుక్కలు దాడి చేసి చంపాయి. సో రాష్ట్రంలో చాలా కేసులు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా జీహెచ్ఎంసీ పరిధిలో విషయానికి వస్తే మణికొండలో కూడా వీధి కుక్కలు అయితే స్వైర విహారం చేస్తున్నాయి. మనం సోషల్ మీడియా వీడియో అయితే వైరల్ అవుతుంది. ఓ బాలుడు అయితే షాప్లోకి వెళ్ళి బయటకు రాగా అక్కడ ఉన్న వీధి కుక్కలు అయితే అతన్ని కరవడమే కాదు, ఎవ్వరు అక్కడ ఉన్న వారు తరిమి కొట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ బాలుని పిక్క పట్టుకొని అయితే ఆ కుక్క అయితే దాడి చేసే ప్రయత్నం అయితే చేసింది. ఈ ఘటన అయితే స్థానికంగా కలకాలం సృష్టిస్తుంది. సో జీహెచ్ఎంసీ అయితే ఇప్పటికైనా స్పందించాలి. ఇన్ని జరిగినప్పటికీ కూడా, ఇన్ని మరణాలు సంభవించినప్పటికీ కూడా జీహెచ్ఎంసీ వీధి కుక్కల అరికట్టడంలో అయితే విఫలమవుతుందని చెప్పేసి అయితే విమర్శలు వస్తున్నాయి. సో ఇప్పటికైనా అధికారులు స్పందించి అయితే వీధి కుక్కలను నివారించాలని చెప్పేసి అయితే ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.